ఇందాక నుంచి రిక్వెస్ట్ అదే చేస్తాను, ట్రాఫిక్ ఆగిపోయింది, చాలా మంది బాధపడుతూ ఉన్నారు. ఫ్లైట్లో ఎక్కని వల్ల కారులో వెళ్తానంటే కారు అలౌ చేయట్లా, నడిచి వెళ్తానంటే నడిచి అలౌ చే అలౌ చేయనివ్వట్లా. విశాఖపట్నం కూడా ఇలాగే చేశారు. ప్రాబ్లం ఏంటంటే గూండాలకి అధికారం ఇస్తే ఇలాగే ఉంటుంది, దోపిడీ చేసే వాళ్ళకి అధికారం ఇస్తే ఎలా ఉంటుంది, అది అందరికీ అర్థమవుతా ఉంది. అన్నిటికంటే కూడా జాతీయ స్థాయిలో జీ ట్వంటీ సమ్మిట్ జరుగుతూ ఉంది. చాలా ప్రెస్టీజియస్, భారతదేశానికి చాలా ప్రెస్టీజియస్ సమ్మిట్ జరుగుతూ ఉంది. ఇరవై దేశాల ప్రతినిధులు వస్తున్నప్పుడు ఇలాంటి సమయంలో ఇవి చేయడం ఇది ప్రధానమంత్రి గారి స్ఫూర్తికి ఒక మచ్చ. వీళ్ళు చేస్తుంది. ప్రధానమంత్రి గారు జీ ట్వంటీని చాలా కష్టమే తీసుకొస్తే అన్ని రాష్ట్రాలు దీన్ని సహకరించాలి. కానీ దురదృష్టం గూండాలకి అధికారం ఇస్తే వాళ్ళకి జీ ట్వంటీ అనే తాలూకు దాని విశిష్టత ఏమర్థం అవుతుంది. నేను ఇందాక పోలీస్కి ఒకటే చెప్పాను, బెయిల్ మీద ఈ ముఖ్యమంత్రి బెయిల్ మీద బయట ఉన్నాడు, ఎంతసేపు జైలు గురించి ఆలోచిస్తాడు తప్ప అందరినీ జైలుకి పంపించాలి, అరెస్ట్ చేయాలి. ఎందుకంటే అతను క్రిమినల్, విదేశాలకు వెళ్ళాలనుకున్నా కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, అలాంటి వాడి చేతిలో అధికారం ఉంది. ఇది దురదృష్టం. ఎంతసేపు బెయిల్ మీద బయటికి వెళ్ళే వాడికి ఏం ఆలోచన ఉంటే అరెస్ట్ చేయాలన్న ఆలోచనలే ఉంటాయి. తను క్రిమినల్ అయితే అందరూ క్రిమినల్స్ అవ్వాలని కోరుకుంటూ ఉంటాడు, అది సమస్య.